నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీ న్యూస్ కి స్వాగతం. మా గోడు వినిపించుకోండి. చాలీ చాలని జీతాలతో ఇబ్బందులు పడుతున్నాం. ఇకనైనా మా జీతాలు మాకు ఇవ్వండి. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా దుమ్ముగూడెం మండల వ్యాప్తంగా ఉన్న వసతి గృహాల కార్మికులు పది నెలలుగా ఇబ్బంది పడుతున్నా పట్టించుకోవడం లేదని, మా జీతాలు మాకు ఇప్పించండి మహాప్రభు అంటూ గిరిజన వసతి గృహాలలో పనిచేస్తున్న కార్మికులు పదకొండు రోజులుగా సమ్మె కొనసాగుతోంది. ఎవరికి వినతి పత్రాలు ఇచ్చినా పట్టించుకోవడం లేదని, సమ్మెను ఉధృతం చేసే పరిస్థితి వస్తుందని, మాకు జీతాలు తగ్గించకుండా రిపీట్ మాకు జీతాలు తగ్గించకుండా గతంలో మాదిరిగానే జీతాలు చెల్లించాలని వసతి గృహాల కార్మికులు సమ్మె చేస్తున్నారు. Reporting S R seven T V news, Dummugudem మండల రిపోర్టర్ గోపాలకృష్ణ.
రద్దు చేయాలి జీతాలు తగ్గించే జీవో నెంబర్ అరవై నాలుగును. ఇవ్వాలి. పెండింగ్ లో ఉన్నటువంటి జీతాలను ఇవ్వాలి. పెండింగ్ లో ఉన్నటువంటి జీతాలను ఇవ్వాలి. పెండింగ్ లో ఉన్నటువంటి జీతాలను రద్దు చేయాలి. జీతాలు తగ్గించే జీవో నెంబర్ అరవై నాలుగును పర్మనెంట్ చేయాలి. డైలీ వేజ్ వర్కర్లను పర్మనెంట్ చేయాలి. డైలీ వేజ్ వర్కర్లను స్పందించాలి. గిరిజన హాస్టల్ వర్కర్ల పట్ల రాష్ట్ర ప్రభుత్వం స్పందించాలి. గిరిజన వర్కర్ల పట్ల రాష్ట్ర ప్రభుత్వం ఉన్నటువంటి డైలీ వర్కర్ల వేతనాలను ఇవ్వాలి. పదకొండు నెలల నుంచి పెండింగ్ లో ఉన్న డైలీ వర్కర్ల వేతనాలను ఇవ్వాలి. పెండింగ్ లో ఉన్నటువంటి డైలీ వేజ్ వర్కర్లకు వేతనాలను ఇవ్వాలి. పెండింగ్ లో ఉన్నటువంటి డైలీ వేజ్ వర్కర్లకు వేతనాలను రద్దు చేయాలి. జీతాలు తగ్గించే జీవో నెంబర్ అరవై నాలుగును రద్దు చేయాలి. జీతాలు తగ్గించే జీవో నెంబర్ అరవై నాలుగును రద్దు చేయాలి. జీతాలు తగ్గించే జీవో నెంబర్ అరవై నాలుగును.
ఎనిమిది నెలల జీతాలు రాలేదు. మేము మరి పన్నెండు నుండి పదమూడో తారీఖు వరకు సమ్మెలోనే ఉన్నాము. మరి మా బాధలు గవర్నమెంట్కు తెలియజేస్తున్నాము. మరి ఇప్పటికైనా మీరు మమ్మల్ని స్పందించి మా మా గురించి ఆలోచిస్తారని మరి ఆలోచిస్తున్నాం. మరి మా బాధలు సమ్మె చేస్తూ అందరికి తెలియజేస్తున్నాం.
మాది దుమ్ముగూడెం మండలం అండి, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా దుమ్ముగూడెం మండలము. మేము హాస్టల్లో డైలీ వేజ్ వర్కర్లము. మేము మా దుమ్ముగూడెం మండలంలో ఉన్న హాస్టల్ అందరం కలిసి మేము దీక్ష వ్యక్తం చేస్తున్నాము. మేము మేము ఇవాళకి పన్నెండో రోజు మేము రాష్ట్ర వ్యాప్తంగా సమ్మె చేస్తున్నాము. వర్క్ మేము డైలీ వేజీ వాళ్ళు సమ్మె చేస్తున్నాము. మేము ఇప్పటికి పన్నెండు పన్నెండో తారీఖు నుండి వాళ్ళకి పన్నెండు రోజు మళ్ళీ పన్నెండు రోజులు అవుతుంది. మేము మండల మండల వ్యా మండల హాస్టల్లో వర్కర్లు అందరము సమ్మె చేస్తున్నాము. మేము రోడ్డు మీద భిక్ష చేస్తున్నాము. ఆ హాస్టల్లో రోడ్డుకి వచ్చి రోడ్డు ఎక్కి భిక్ష అవుతున్నామండి. మాకు జీతాలు లేక ఇప్పటికి ఎనిమిది నెలలు కుటుంబం పోషించలేక భిక్ష
పండగ పండగ చేసుకుంటూ మేము రోడ్డు మీద అడుక్కుంటున్నాము.
మేము భిక్ష అడుక్కుంటున్నాము. మా జీతాలు లేక ఏమి లేక ఇప్పటికి ఎనిమిది నెలల నుండి జీతం లేదు. ఎస్
అంటే సిఐటియు జేఏసీ మండల నాయకుడిని, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా దుమ్మగూడెం మండలం మండల కేంద్రంలో డైలీ వేజ్ వర్కర్లు నేటికి జేఏసీ ఆధ్వర్యంలో పన్నెండవ రోజు సమ్మె చేస్తున్నారు. ఈ సమ్మెలో భాగంగా లక్ష్మీనగరం మండల కేంద్రంలో దుమ్మగూడెం మండలంలో ఉన్నటువంటి అందరు డైలీ వేజ్ వర్కర్లతో కలిసి ఈ పన్నెండవ రోజు భిక్షాటన చేస్తున్నాం. నేటికి పద పన్నెండవ రోజుకు సమ్మె చేస్తున్నప్పటికీ కూడా ఈ ప్రభుత్వం గిరిజనుల హాస్టల్ డైరీ వర్కర్ల పట్ల స్పందించడం లేదు. అనేక సార్లు అందరు అధికారులకి దరఖాస్తులు ఇచ్చాం, దండం పెట్టాం. ఐటీడీఏ పిఓ గారికి, కలెక్టర్ గారికి, డీడీ గారికి, రాష్ట్రంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారికి కూడా మా విన్నపాలు తెలియజేస్తున్నాం. అయినప్పటికీ కూడా నేటి వరకు కూడా డైలీ వర్కర్ల పట్ల స్పందించడం లేదు. ఒక పక్క బతుకమ్మ పండగ వచ్చింది, అందరూ కుటుంబ పిల్లలతో సంతోషంగా ఆ పండుగ జరుపుకుంటూ ఉంటే నేడు డైలీ వేర్ వర్కర్లు మాత్రం జీతాలు లేక ఆర్థిక ఇబ్బందులతో అప్పులు తెచ్చి వాళ్ళ కుటుంబాన్ని పోషిస్తున్నారు. నేడు పన్నెండు వేల ఎనిమిది వందల రూపాయలు జిల్లా కలెక్టర్ గారి గెజిట్ ప్రకారం గత ప్రభుత్వం ఇస్తుంటే నేడు ఈ ప్రభుత్వం జీతాలు తగ్గించి జీవో నెంబర్ అరవై నాలుగును తీసుకొచ్చి ఈ డైలీ వేజ్ వర్కర్ల పొట్టగొడుతుంది.
రాయి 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 అది అక్కడ రాయి.
తక్షణమే జీవో నెంబర్ అరవై నాలుగును రద్దు చేయాలనేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. ఖచ్చితంగా ఏదైతే జిల్లా కలెక్టర్ గారి గెజిట్ ప్రకారం ఇరవై ఆరు వేల ఎనిమిది వందల రూపాయలు ఉందో దాని ప్రకారమే డైలీ వేజ్ వర్కర్లకు జీతాలు ఇవ్వాలనేసి డిమాండ్ చేస్తున్నాం. రానున్న రోజుల్లో ఈ సమస్య పరిష్కారం కాకపోతే భవిష్యత్తులో ఆందోళన పోరాటాలు కొనసాగిస్తామనేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.